బాల్ టాస్క్ అప్పుడు రాము రాథోడేమో డైరెక్ట్ మన ఈమెకి ఇచ్చేసిండే. ఈమెకి ఇచ్చినప్పుడు మనోడు కూడా అప్పుడు లీవ్ అవుట్ చేసుకుండే. అప్పుడు కూడా అప్పుడున్న మంచితనం ఇప్పుడు ఏమి కనబడతలేదు అని ఇమాన్యుయల్ మీద ఒక ట్రూత్.
అన్ని వేళ్ళు ఒకేలా ఉంటాయా బ్రో?
అన్ని వేలు ఒకే వేలో ఉండేవి.
అన్ని వేళ్ళు ఒకేలా ఉంటాయి, అన్ని రోజులు ఒకేలా ఉంటాయి, అన్ని గంటలు ఒకేలా ఉంటాయి, అన్ని నిమిషాలు ఒకేలా ఉంటాయా?
అప్పుడున్న నిజాయితీ ఇప్పుడు ఎందుకు లేదని అడుగుతున్నాను.
ఉండదు భయ్యా. రోజు రోజుకి గేమ్ సెల్ఫిష్ గా పెరుగుతూ ఉంటది, రోజు రోజుకి గేమ్ పెరుగుతూ పోతుంది. నిన్న మనం గట్టిగా గమనించుకుంటే పవన్ kalyan వచ్చేసి నీ పక్కన నుండి 2 వారాలు నువ్వు నామినేట్ చేస్తే నీకు వారం మొత్తం చికెన్ మటన్ మొత్తం పెడతాము, ఫుడ్ మంచిగా పెడతామని చెప్పారు నాగార్జున గారు. బట్ వద్దు, అతను నామినేట్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పారు. ఆ తర్వాత ఏమో నువ్వు సెల్ఫ్ నామినేట్ రెండు వారాలు నువ్వు సెల్ఫ్ నామినేట్ అయిపోతే ఆ తర్వాత తనుజాకి మేము వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, అది ఇస్తామని చెప్పారు. మరి అట్లా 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 చెప్పినప్పుడు అతను ఏమో సొంతంగా తనకంటూ వచ్చినప్పుడేమో తను సెల్ఫ్ నామినేట్ చేసుకుంటా అన్నాడు, మరి పక్కన నుండి నామినేట్ చేయను అని చెప్పాడు. అక్కడ సొంత స్వార్థం చూపించకుండా మరి అతని మీద సెల్ఫ్ మీద తోసుకున్నాడు కదా, అక్కడ మంచితనం చూపించుకున్నట అదేం లేదు. జనాల్లో మంచిగా పోట్రే అవ్వాలి అంటే ఎలాగైనా చేస్తారు.
దివ్య కూడా కన్నింగ్ స్టార్ట్ అయినది అంటే thanuja వచ్చేసి ఆమెను అడిగినప్పుడు,
దివ్య కన్నింగ్ స్టార్ట్ అవడం కాదు, దివ్య వచ్చిందే కన్నింగ్ తోటి, దివ్య వచ్చిందే కప్పు కొడదామని కసితోటి, ఆమె కసితోటి వచ్చింది. ఆమె ఎలాగైనా పక్కన బ్రో ఒకటే చెప్తున్నా, బిగ్ బాస్ అనేది పక్కన నుండి గుంతలో తవ్వడమే, పక్కన గుంతలు తవ్వడం, ఆ గుంతలో తొయ్యడం, మూసేయడం.
కానీ చాలా మంది ఏమంటారు అంటే మంచితనమే పైకి తీసుకొస్తుందని అక్కడ బిగ్ బాస్.
మంచితనం పైకి తీసుకొస్తుంది కప్పు ఇవ్వదు బ్రో. మంచితనం ఎప్పుడు పైకి తీసుకొస్తుంది కానీ కప్పు ఎప్పుడు ఇవ్వదు. జనాలకి ఏంటంటే ఆడేవాడే రావాలి, మంచోడు కాదు. జనాలకి గేమ్ ఆడేవాడు రావాలి, ఎక్కువ అరిచేటోడు కావాలి.
సరే, ఆమె అన్న thanuja దివ్య అన్నది ఒకటి ఏంటంటే, thanuja దగ్గర ఒక మాట, డైనింగ్ హాల్ దగ్గర ఒక మాట అనండి ఏంటంటే, నువ్వు రీతు ఉన్నప్పుడు రీతుని తీసేస్తా అన్నది. ఇప్పుడు అక్కడ ట్రైన్ ఎక్కినప్పుడు ముగ్గురు ఉండే, ఎవరు thanuja, ఇమాన్యుయల్ అండ్ రీతు, ముగ్గురుండే. ముగ్గురు ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు తీసేయలేదు?
ఇమాన్యుయల్కి thanuja గట్టి పోటీలా అనిపించింది. ఇప్పుడు దివ్యకి ఇమాన్యుల్ thanuja గట్టి పోటీ అనిపించింది. అట్లాంటప్పుడు రీతుని తీయకుండా ఇప్పుడు హౌస్ మేట్ల తర్వాత ఓటింగ్ల ద్వారా మిమ్మల్ని కెప్టెన్ చేయాలంటే అందరూ thanuja ఓటింగ్లు వేస్తారు, ఇమాన్యుల్ నువ్వు కెప్టెన్ అవ్వలేవు. అట్లాంటప్పుడు అందరూ ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వాలంటే thanuja బయటికి పోవాలి. thanuja బయటికి పోతే రీతుకి మా అంటే 3-4 ఓట్లు పడతాయి, మిగిలిన ఓట్లు మాత్రం ఇమాన్యుల్కే పడతాయి కదా.
అట్లా అనుకుంటే ఇంతకుముందు దివ్య అనండే తను నీకు ఆల్రెడీ లాస్ట్ టైము thanuja నీకు ఆల్రెడీ సపోర్ట్ ఉన్నది, మొత్తం ఈడ హౌస్ మేట్లో మొత్తం నీకే సపోర్ట్స్ ఉన్నారు కాబట్టి నువ్వు ఎట్లా కెప్టెన్ అవుతావు అన్నారు. అలా అనుకుంటే లాస్ట్ టైం డాన్స్ చేసేటప్పుడు ఆమెకు సపోర్టింగ్ ఓవర్ రాలేరు కదా.
రాలేదు బ్రో, ఆమెకు సపోర్టింగ్ ఎందుకు రాలేదు బ్రో? అటు సగం ఇటు సగం ఉన్నారు. ఆ రోజు రాము రాథోడ్ ఒక్క డిసిజన్ వల్ల అట్లా అయిపోయింది, కానీ మంచిగానే చెప్పాడు, మంచిగానే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు. భరణి గారు అటు అడుగు ఇటు అడుగు వేయకుండా ఒక సైడ్ ఉండకుండా ఉన్నాడు కాబట్టి డిసప్పాయింట్ అయిపోయారు. డిసిజన్ కూడా డిసప్పాయింట్ అయిపోయింది, లేకుంటే మంచిగానే ఉండదు ఆ రోజు కూడా.
కానీ అక్కడ
అయినా బ్రో కెప్టెన్సీ అవ్వాలంటే వాళ్ళ సపోర్ట్ వీళ్ళ సపోర్ట్తో కాదు, సొంతంగా ఆడి అవ్వాలి ఖచ్చితంగా. ఎవరైనా ఉండని సపోర్ట్ అనేది 60% ఉంటే గేమ్ అనేది 40% ఉండాలి.
మళ్ళీ అలా అనుకుంటే మరి
కానీ గేమ్ 10% ఉండి సపోర్ట్ 90% కావాలంటే ఎవడిస్తాడు బ్రో?
దివ్య కూడా ఆడింది డబల్ గేమే కదా అక్కడ.
ఆడింది డబుల్ గేమే బ్రో. గేమ్ నేను చెప్తున్నా కదా, bigg boss double game bro. Bigg Boss మీ అందరితో గేమ్ ఆడుతుంది. ఇప్పుడు లోపల కంటెస్ట్ లో బిగ్ బాసే గేమ్ ఆడుతుంది. అక్కడ ఎంటర్టైన్ ఎవరైతున్నారు? అక్కడ గేమ్ ఆడిచ్చేది ఎవరు బ్రో?
Bigg Boss.
ఆ బిగ్ బాస్ గేమ్ ఆడిచ్చింది కదా, గేమ్ ఆడిచేటోడు ఆడతాడు కదా. బిగ్ బాస్ అందరితో ఆడుకుంటుంది లోపల.
అసలు నువ్వు ఎవరి పక్షం బ్రో? ఎందుకు ఫైట్ అవుతున్నావు?
బిగ్ బాస్ పక్షం.
ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి విన్నర్ ఎవరు అనుకుంటున్నారు? Present situation.
Emmanuel bro,
Emmanuel. Top 3లో
Kalyan Padala, demon Pavan, Emmanuel, ఈ ముగ్గురు.
కప్పు ఎవరికి వెళ్తుంది?
ఏడిస్తే కప్పిస్తారా బ్రో? నువ్వు కూడా భలే మాట్లాడుతున్నావు. మా అంటే thanuja భజన చేస్తారు ప్రతోడు వచ్చి డబ్బులు ఏమైనా తీసుకుంటారా ఇది thanuja దగ్గర నుంచి మీరు అందరూ?
తనుజనే కదా టాప్లో ఉన్నది ఇప్పుడు, ఆమె జెన్యున్గా ఉన్నది కాబట్టి
ఏడుపులో జెన్యున్ ఉంది భయ్యా, నేను ఒప్పుకుంటా. ఏడవడంలో ఖచ్చితంగా జెన్యున్ ఉంది.
అలా అలా జెన్యున్ ఉన్నందుకే కదా కప్పు కొట్టుకోపోతారు.
నాకు చెద్దరిస్తారా? కప్పుకొని ఏడుస్తా, నేను కూడా జెన్యున్ ఉంటా. ఏంది బ్రో మీరేమైనా తీసుకున్నారా? నిజం చెప్పండి.
మరి అట్లా అట్లా వేసే కదా పల్లవి ప్రశాంత్ మీరు తీసుకొచ్చిన లాస్ట్ టైం అలానే జెన్యున్గా జెన్యున్గా అని చెప్పేసి రైతు బిడ్డ అన్నారు.
అప్పుడు ఎరుపులం అయినాం కదా అని చెప్పేసి మళ్ళీ అవుతుంటామా? అమ్మా నేను అంటాడు కాదు, ఈసారి ఒకటయ్యా
మళ్ళా రీఎంట్రీ ఉంటే మళ్ళా మన పల్లవి ప్రశాంత్ వస్తున్నాడు రీఎంట్రీ ఉంటే.
ఈ మైక్తో నా నెత్తి మీద కొట్టుకోమంటే కొట్టుకుంటా బ్రో. ఏంది బ్రో అంత మాట అనేసావు నువ్వు?
అంటే ఇప్పుడు రాము రాథోడ్ వెళ్ళిపోయాడు కదా, మేబీ ఛాన్సెస్ ఉంటే మేబీ పల్లవి ప్రశాంత్ని తీసుకురా అవకాశం ఉన్నది అంటారు.
ఇంకా సంవత్సరం పాటు నడిపిస్తారు బ్రో బిగ్ బాస్. 100 రోజులు అని చెప్పి ఆల్రెడీ 105 106 రోజులు నడిపిస్తున్నారు.
అసలు ఈ ఉన్న బిగ్ బాస్ ని కూడా క్లోజ్ చేద్దాం అంటున్నారంట కదా, నిజమేనా?
వద్దొద్దు, నేను వెళ్ళాలిగా.
ఆ?
వద్దొద్దు, మేము కూడా వెళ్ళాలిగా, మనం కూడా వెళ్ళొద్దా మనము?
కర్ణాటకలో బ్యాన్ చేశారని చెప్పేసి ఇక్కడ కూడా బ్యాన్ చేయాలంటున్నారు కదా.
అంటే నీకంటే రైతు బిడ్డ ఉన్నాడు కదా, ఆయన పోతే ఏమవుతుంది అంటున్నా.
అనా ఓటేయండి అన్నా, వద్దనా, ఆపన్నా, ఆ రైతు గురించి వద్దన్నా.
రైతు బిడ్డ
ప్రపంచంలో అందరికన్నా పెద్ద రైతు అన్న ఆయన. మావాడు ఒకడు ఉన్నాడులే పెద్ద మనిషి, అప్పట్లో పాదయాత్రలు కూడా చేశాడు పల్లవి ప్రశాంత్ గెలవాలని. ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఎందుకులే పేర్లు ఎందుకులే.
ఫైనల్ గా ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
ఇమాన్యుల్ అండి, ఖచ్చితంగా.
ఇమాన్యుల్ విన్ అవుతారు.
ఎందుకు సుమన్ పేరు వస్తుంది కదా,
చాలా మంది సుమన్ శెట్టి విన్ అవుతారు అంటున్నారు.
సుమన్ శెట్టి అన్న విన్నింగ్ మెటీరియలే, కాకపోతే నాకేందంటే ఇమాన్యుల్ అవుతారని చెప్పేసి.
ఎందుకు
అంటే మీ ఒక్కరు ఒపీనియన్
బ్రో
ఆయన మొన్న
చెప్తే,
నీకు ఏ హీరో అంటే ఇష్టం బ్రో?
నాకు హీరో ఇష్టం లేదు కానీ సినిమా ఇష్టం. సినిమా బాగుంటుంది, సినిమా ఏది బాగుంటే అది బాగుంది.
సరే, ఏ సినిమా అంటే ఇష్టం బ్రో? అదే ఏ సినిమా అంటే ఇష్టం?
ఏ సినిమా అయినా సరే రిలీజ్ అయినా.
అవును బ్రో, నీకు ఏ సినిమా అంటే అది ఏది బాగా నచ్చితే అదే కదా.
అవును అదే
నాకు ఇమాన్యుల్ నచ్చాడు, ఇమాన్యుల్ గెలవాలనుకుంటున్నా.
ఓకే.
అదే మీ ఒపీనియన్ మీరు చెప్తున్నారు కాదంట. సో ఫైనల్ గా
అంటే ఇప్పుడు రాజుగారి మొదటి పెళ్ళాం మంచిది అంటే రెండో పెళ్ళాం చెడ్డదనే కదా.
రాజాగారు గారిని అడిగాను, నన్ను అడిగితే నేనేం చెప్తా.
అదే చెప్తున్నా, అదే అడుగుతున్నా నేను కూడా.
ఆ రాజుగారు ఎవరు?
నేనే ఆ రాజుగారు, నేనే.
చాలా మంది స్టూడెంట్స్ బిగ్ బాస్ వద్దు అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
ఎందుకు చూడొద్దు ఇప్పుడు ఇట్లాంటి షో చెప్పేది ఎందుకు డిస్టర్బెన్స్?
వాళ్ళ స్టడీస్ డిస్టర్బెన్స్ అవుతుంది అంటున్నారు.
చూడు చూడు అని చెప్పేసి ఫోన్లలో ఫ్రీగా ఇస్తున్నారా? హాట్స్టార్ రీఛార్జ్ చేసుకుని మరీ చూస్తున్నాం ఫోన్లలో.
అంటే స్టడీస్ కి డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని అంటున్నారు.
ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుంది? మీ ఎగ్జామ్ హాల్లో వచ్చి బిగ్ బాస్ మ్యూజిక్ కొడుతుంటా బిగ్ బాస్.
మైండ్ లో మొత్తం అదే తిరుగుతుంది అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
చూడొద్దు, మైండ్లో అయితే మొత్తం తిరిగినప్పుడు చూడొద్దు.
ఇంకొకటి ఏంటంటే రమ్య చిట్టి పికిల్స్ ఉన్నది కదా, ఆమె లోపల ఉన్నప్పుడు నాది మొత్తము అంటే ఫేస్ అనేది డిఫరెంట్, బయటికి రాగానే నన్ను మొత్తం.
You naughty. రమ్య పాప రావాలని చెప్పేసి నేను ఎంతైతే కోరుకున్నానో పోవాలి అని చెప్పి ఇప్పుడు కోరుకున్నాను నేను. ఆ తర్వాత ఖచ్చితంగా
మరి ఏది మంది మీ రీతు పాప ఎలా ఆడుతుంది?
చాలా బాగా ఆడుతుంది బ్రో. నిజంగా చెప్పాలంటే స్టార్టింగ్ లో నేను రీతు demon pavan గురించి చాలా కష్టం, నేనే తప్పుగా మాట్లాడాను. బట్ ఏంటంటే బిగ్ బాస్ కాకుండా దాన్ని హగ్ బాస్ అని పిలిస్తే బాగుంటుంది అని చెప్పేసి కోరుకున్న చెప్పింది నేనే. కానీ ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా బిగ్ బాస్ లో ఉండాల్సిన పర్సన్స్ వీళ్ళిద్దరు అని చెప్పేసి అనిపించింది నాకు. అంటే మరి టాప్ 5 ఫైనల్ వరకు కాదు, కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం ఉండాల్సిన పర్సన్స్.
శ్రీజ పోయొచ్చింది కదా, పోయొచ్చిన తర్వాత నా ఏవి కావాలని అడుగుతున్నది, దాని గురించి నీ అభిప్రాయం ఏంది?
ఒక మంచి పని చేయాలంటే బిగ్ బాస్ లో రిటర్న్ అన్ని చేసుకుని ఒక మంచి ఎయిర్టెల్ పెట్టుకుని అతనికి 10,000 5,000 ఎంతో ఇచ్చేసి అతనితోటి తను ఏవి చేయించుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. బిగ్ బాస్ ఇవ్వట్లేదు తనకు ఏవి. నేను చెప్పాను రీసెంట్గా వీడియోలో, చాలా వీడియోలో చెప్పాను, thanuja శ్రీజకి ఏవి ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదు? మరి ప్రతిపక్షం వాళ్ళు కుట్ర పన్నారా? ఇది సైబర్ నేరగాళ్ళ పన్నాగమా చెప్పు.
సరే, okay sir, thank you so much sir.
Okay, welcome అండి.
Okay.
చాలు ఇక ఆపండి.
అదే.